అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే, నేను ఈరోజు వచ్చేసి ఎండిఎఫ్ బేస్ అయితే 1 ఇంచ్ తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసేమో మనకి 4 bangles కలిపి ఒకటే బ్యాంగిల్ కడా బ్యాంగిల్ లాగా తయారు చేస్తున్నాను అనమాట. దీని మీదకి నేను B7000 glue అయితే తీసుకుంటున్నాను. కావాల్సిన కుందన్స్ అనమాట. నేను వచ్చేసి I shape kundans pink and white తీసుకుంటున్నాను ఫ్లవర్ ప్యాటర్న్ కోసం అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి గ్లాసీ కుందన్స్ నేను స్క్వేర్ అయితే గోల్డ్ సిల్వర్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పింక్ అనమాట. పింక్ స్క్వేర్ తీసుకుంటున్నాను. ఈ కుందన్స్ అయితే మనకి కావాలండి. నేను ఫస్ట్ B7000 glue వచ్చేసి నేను అంటించేసి ఈ బేస్ అయితే అంటించేస్తాను అనమాట. చూడండి, అయితే మనము ఈ బేస్ని అయితే అంటించుకోవాలి. అంటించేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఆరనివ్వాలండి. చూడండి, ఈ బేస్ని అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఈ పట్టలు క్లిప్ అయితే ఉంటుంది కదా, దాంతో అయితే ఈ బేస్ని మనం ఇలా గట్టిగా దానికి పెట్టేసి ఉంచితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అది అయిపోతుంది అనమాట. అస్సలు కదిలించొద్దు. ఇలా మనకి ఇప్పుడైతే ఇది ఆరినట్లేనండి. చూడండి, మనకి ఇది నీట్గా గట్టిగా అయిపోయింది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పాటు మాత్రం మనం ఇలానే వదిలేసేయాలి దీన్ని. మనకి 3D design లాగా అయితే పెట్టేసుకోవాలి. I shape kundans pink and gold అయితే తీసుకుంటున్నాను నేను. పింక్ అండ్ వైట్ తీసుకుంటున్నాను. మధ్యలో వచ్చేసేమో చిన్న క్లిప్ స్టోన్ అయితే తీసుకుంటున్నాను, మల్టీ కలరు. చాలా బాగుంటుందండి, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. న్యూ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే పెట్టేసుకోవాలి. 1 by 1 పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే పింక్ పెట్టుకుంటున్నాను. I shape కుందన్స్ అనమాట. గ్లాసీ కుందన్స్ అండి ఇవి. చాలా మనకి షైనింగ్ అయితే ఉంటాయన్నమాట. మనం సెర్చ్ చేసుకోవాలి. గ్లూ గట్టి పడిపోయింది అంటే అవి మాత్రం మనం కదిలించడానికి కొంచెము సరిగానైతే కాదనమాట. అందుకనే మనం గ్లూ గట్టి పడక ముందే దాన్ని మనం సెర్చ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైన మరి కాస్త గ్లూ అయితే పెట్టేసుకోవాలి. ఇది 3D design అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఐ షేప్లో వచ్చేసి నేను 8K size అయితే తీసుకుంటున్నాను. దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేసేయండి. మధ్యలో వచ్చేసి పింక్ స్టోన్స్ అయితే పెట్టేసుకుందాము. ఫస్ట్ పింక్ పెట్టాను, తర్వాత వైట్ పెట్టాను, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి పింకే పెడుతున్నానండి. పింక్ వచ్చేసి నాకు ఒక 4 అయితే పింక్ పడతాయి అనమాట. మధ్యలో హ్యాండ్ తోటి అయితే మనం వాటిని సెర్చ్ చేసుకోవాలి ఫ్లవర్ లాగా. చూడండి, మధ్యలోనైతే నేను ఫ్లవర్ ప్యాటర్న్ లాగా దాన్ని నీట్గా సెర్చ్ చేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మధ్యలో గ్లూ పెట్టుకొని క్లిప్ స్టోన్, నేను మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అయితే పెట్టేసుకుంటున్నానండి. మీరు కావాలి అంటే చిన్న జర్కనైనా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్ అయితే 3D design అయితే ఇలా ఉంటుందండి. చూసేసేయండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. కింద అయితే ఇప్పుడు మనము గ్లాసీ కుందన్స్ స్క్వేర్ వచ్చేసి గోల్డ్ సిల్వర్ అండ్ పింక్ అయితే పెట్టేసుకుందాము. మధ్యలోనేమో పింక్ వస్తుంది. మధ్యలో ఒక లైన్ మనము పింక్ అయితే పెట్టేసుకుందామండి. పింక్ పెట్టేసుకుంటే మీకు అది ఒక నీట్గా పెట్టేసుకుంటే మనకి అది కూడా ఈజీగా ఉంటుందన్నమాట సైడ్ పెట్టుకోవడానికి.
మనమైతే ఇలా వన్ బై వన్ అయితే పింక్ పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము సిల్వర్ పెట్టేసుకోవాలి. మనము ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ మాత్రమే గ్లూ అప్లై చేసుకోవాలి. వన్ బై వన్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఆపోజిట్ డైరెక్షన్లో మనకి వాటిని నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనము బ్యాంగిల్ మొత్తం కూడా ఇలానే పెట్టేసుకోవాలి, మొత్తం పెట్టేసుకోవాలి. చూసేసేయండి, బ్యాంగిల్ అయితే ఇలా తయారు చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా నేను 2 bangles అయితే తయారు చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.